మానవత్వానికి మించిన సేవ మరొకటి లేదని, మానవ సేవే మాధవ సేవ అని తలంచి పేద వృద్ధ మాతలకు ఉచితంగా కంటి ఆపరేషన్ నిర్వహించడం అభినందనీయమని లయన్స్ క్లబ్ పిఎస్టీలు పేర్కొన్నారు. లయన్స్ గడ్డం సదానందం కుమారుడు గడ్డం వెంకటతేజ జన్మదిన సందర్భంగా డాక్టర్ గడ్డం సదానందం తన ఆర్థిక సహాయంతో ఆరుగురు వృద్ధ మహిళలకు ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించారు. ఈ సందర్భంగా దేవరకొండ లయన్స్ క్లబ్ పిఎస్టీలు మాట్లాడుతూ హైదరాబాద్కు వెళ్లి వైద్యం చేయించుకున్న వృద్ధులకు ఉచితంగా దేవరకొండలో కంటి ఆపరేషన్లు చేయడం అభినందనీయమని తెలిపారు. ఈ సందర్భంగా వృద్ధ మాతలకు సహకరించిన డీసీ లయన్ సంధ్యారెడ్డిని అభినందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్ సభ్యులు, జెడ్సీడీసీ తదితరులు పాల్గొన్నారు.
అనుకున్నాడు, పేదవాళ్ళకి ముసలి వాళ్ళకి చూపు తెప్పియాలనే ఉద్దేశంతో కొంత డబ్బు పంపించాడు నాకు. దాని చేత మేము వీళ్ళందరికీ ఫ్రీ చేస్తాం. ఇంకా ముందు కూడా కొన్ని కార్యక్రమాలు చేయాలని అనుకున్నాము. స్లోగా మాకు అనుకున్నంత వరకు పేదవారికి ముసలి వాళ్ళకు తప్పకుండా సాయం చేసేందుకు మా అబ్బాయి పేరు మీదనే ఇది చేస్తున్నాము హాస్పిటల్, సునేత్ర ఐ హాస్పిటల్లో. ఓకే, ఈ మన వృద్ధాశ్రమం లయన్స్ క్లబ్ వాళ్ళ తరపుకెళ్ళి, ఓల్డేజ్ హోమ్ తరపుకెళ్ళి సంధ్యారెడ్డి గారి ఓల్డేజ్ వృద్ధాశ్రమం మొన్న వెళ్ళాము. అక్కడ చాలామంది హైదరాబాద్ తీసుకెళ్దామన్నా కూడా వాళ్ళ చేతన కాని వాళ్ళకు చేయించాలనే ఉద్దేశంతో లోకల్ చాలా దగ్గరగా కంఫర్ట్గా ఉంటుంది. మధ్యాహ్నం వచ్చారు, ఈవినింగ్ చేసి పంపించాము. డాక్టర్ అమర్ గారి ద్వారా ఆపరేషన్ చేయించాము. ఇది.
దేవరకొండ లో దేవరకొండలోని వృద్ధాశ్రమంలోని వృద్ధ మహిళలకి కంటి నేత్ర వై వైద్య శిబిరాల్ని నిర్వహించడం చాలా శుభసూచకం. ఎందుకంటే మా వృద్ధాశ్రమంలోని సంధ్యక్క వీళ్ళు హైదరాబాద్ పంపించడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళని ఏ విధంగా చేయాలనే తపనతోటి ఉన్నారు. చాలా రోజుల నుంచి ఆపరేషన్ చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. అలాంటి టైంలో మా మిత్రుడు, లైన్ మిత్రుడు డాక్టర్ సదానంద్ గారి కుమారుడు వెంకట తేజ గారి ఆర్థిక సహకారంతో నిజంగా ఈరోజు ఈ ఆరుగురి మహిళలకి
కిందికి పెట్టు, కిందికి పెట్టు.
కంటి వైద్య శిబిరం నిర్వహించడం అనేది చాలా శుభసూచకం. నిజంగా వీరి ఆరుగురికి చూస్తుంటే వాళ్ళకి గొప్ప ధైర్యం వచ్చేసింది. వాళ్ళకి వారి ఆనందానికి తావులేదు. నిజంగా మా లయన్స్ క్లబ్ మిత్రులకి, ముఖ్యంగా మా లైన్ మిత్రుడు సదానంద్ గారికి, వారి కుమారుడు వెంకట తేజ గారికి, అదేవిధంగా మా సంధ్యక్క లైన్ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.
లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర ఆధ్వర్యంలో ఆరుగురు వృద్ధమాతలకు కంటి ఆపరేషన్ చేయడం అనేది చాలా గొప్ప అవకాశము. సంధ్యారెడ్డి గారి ప్రోద్బలంతో మా senior lion member chartered president Lions Club of Mitra Sandhyareddy గారి ప్రోద్బలంతో ఆరుగురు వృద్ధమాతలకు కంటి ఆపరేషన్లు చేయడం అనేది చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ సదానంద్ గారి senior lion member doctor Sadanand గారి కుమారుడు వెంకటతేజ గారు ఎన్ఆర్ఐగా ఉండరు. వారి ఆర్థిక సహకారంతో డాక్టర్ అమర్నాథ్ గారిని పిలిపించి ఇక్కడే దేవరకొండలో వీళ్ళని దూర ప్రాంతాలకు తీసుకెళ్ళేస్తే అంత వృద్ధమాతలు వాళ్ళకు ఉన్న ఇబ్బందులు చాలా ఉంటాయి. కానీ లయన్స్ క్లబ్ మిత్రుల సహకారంతో సంధ్యారెడ్డి గారి చొరవతో ఈరోజు డాక్టర్ అమర్నాథ్ గారిని ఇక్కడికే తీసుకొచ్చి వాళ్ళందరికీ ఆపరేషన్లు చేయించి వాళ్ళ కళ్ళల్లో వెలుగులు చూస్తున్నామంటే అది మా లయన్స్ క్లబ్ మిత్రులకి ఇది ఒక సదవకాశం.
పోతున్నాడు బ్యానర్.
అసలు ఇటువంటి అద్భుతమైన ఎన్నో సేవలు చేస్తున్నాం లయన్స్ క్లబ్ ద్వారా, కానీ ఇటువంటి వృద్ధమాతలను ఎవరు పట్టించుకోరు. కానీ మేము లయన్స్ క్లబ్ వాళ్ళు సంధ్యారెడ్డి గారి ప్రోద్బలంతో ఆమె గుర్తించి వీరికి మీ సేవలు అందాలి ఖచ్చితంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ అమ్మా అని చెప్పి ఆ విధంగా ముందరకు వచ్చి ఆరు వృద్ధమాతలకు మేము కంటి ఆపరేషన్ చేయించడం, వాళ్ళ కళ్ళలో వెలుగులు నింపడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. Thank you very much. Thank you very much.
ముప్పై రెండు సంవత్సరాల క్రితము పెట్టినాము. దాన్ని మళ్ళీ ఇప్పుడు భార్య లేని మగవాళ్ళ కోసం కూడా ముప్పై మంది కోసం ఏర్పాటు చేసినాము. దాన్ని కూడా ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాము. ఈ పెద్ద మనుషులను ఎన్ని రోజుల నుంచి కంటికి ఆపరేషన్ అంటే ఆపరేషన్ అంటే తీసుకుపోయి చేయించుకొచ్చేటోళ్ళు లేకుండా లేకుంటే మొన్న సదానంద్ వచ్చిండ్రు. వచ్చి బర్త్డే బాబుకి బర్త్డే అమ్మా అని అన్నారు.
తమ్
బాబుకి బర్త్డే అమ్మ అంటే ఎంత ఎట్లా ఇవ్వాలమ్మా అంటే ఒక పూటకు మూడు వేలు, రెండు పూటలకు ఐదు వేలు ఇవ్వాలి సార్ అని చెప్పిన మూడు వేలు ఇచ్చిండు. మళ్ళీ వెంటనే ఒక పదివేల రూపాయలు డొనేషన్ లాగా ఇచ్చిండు. ఆ దాతృత్వం అనేది అలానే కనబడుతుంది. అట్లా చేసి ఇప్పుడు కూడా వీళ్లకు పెద్ద మనుషులకు అమ్మ నేను చేయిస్తాను, నా కొడుకు డాక్టర్ సాబ్ పేషెంటు, ఆయన చాలా ఇష్టపడుతున్నాడు చేయించాలని అని కోరుకున్నాడు. కోరుకుంటే సరేలే అని నేను కూడా ఎవరెవరు కావాలో హరి వచ్చి చెకప్లు చేసి బీపీ చెకప్లు అన్ని చెకప్లు చేసి వాళ్ళకి ఎవరెవరు కావాలనో రిపోర్ట్ చేసి ఇవాళ తీసుకురమ్మని చెప్పి పంపించిండ్రు. పంపిస్తే నాకు ఇవాళ బాగా ఫీవర్ వచ్చింది, రాలేకపోయినా అయినా సరే మనం ఒకటి ఒక ఎయిమ్ తోటి ఉంటాం కాబట్టి ఆ జ్వరాన్ని లెక్క చేయకుండానే వచ్చిన. ఇప్పుడు మూడు గంటలు అయ్యాడు కూర్చోబట్టి.
అభినందించు అభినందించు
ఇప్పుడు అదే మన సదానందానికి వాళ్ళ కొడుకు కూడా చాలా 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 శుభాభివందనాలు తెలియజేస్తూ ప్రతిసారి కూడా ఆయన మా వృద్ధమాతలకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము.
డాక్టర్
మా మిత్ర క్లబ్ది మేము చాలా చాలా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. కానీ వీళ్ళు కొత్త మాకు ఏమి చెప్ ఈ హాస్పిటల్లో చే తీసుకొచ్చి చే హాస్పిటల్ ఆపరేషన్ చేసి హరికి, డాక్టర్ సదానందానికి, ఆ డాక్టర్ సాబ్ అమరేందర్కి, అమరేందర్ అమర్ అమర్ ఆయనకు, సిస్టర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎప్పటికి కూడా మాకు ఒక అవకాశం ఇవ్వాలని వారిని మరీ మరీ కోరుకుంటూ సెలవు.
అమర్నాథ్
డాక్టర్ సదానంద సదానందం గారి కుమారుడైనటువంటి వెంకటతేజ జన్మదినాన్ని పురస్కరించుకొని పేద మహిళలకు, వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి మహిళలకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించాలనే ఒక సదుద్దేశంతో ఇద్దరు భార్యాభర్తలు సదానందం గారు వాళ్ళ యొక్క మిస్సెస్ ప్రోద్బలంతో అక్కడికి వెళ్ళిన తర్వాత సంధ్యారెడ్డి మేడం గారు ఉన్నటువంటి మా మా హాస్పిటల్ మా ఓల్డేజ్ హోమ్లో ఇంతమంది వృద్ధమాతలు ఉన్నారు, వాళ్ళకి ఏదో విధంగా ఆపరేషన్ చేయిస్తే బాగుంటుంది అని ఒక సత్సంకల్పం వాళ్ళిద్దరికీ చేయడం ద్వారా వాళ్ళు అదే విషయాన్ని పూర్తిగా అవగాహన కల్పించుకొని ఎమ్మటే వాళ్ళ కుమారుని యొక్క ఆర్థిక బలంతో ఆర్థికమైన ఆర్థికంగా వాళ్ళు డబ్బులు పంపిస్తే చేయించ చేయిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కడ ఆ రోజు చెప్పినందుకు ఆ రోజు ఆ పిల్లలకి మన సదానందం గారు ఆ రోజు ఆ యొక్క పిల్లల దగ్గరికి వెళ్ళిన తర్వాత డబ్బులు తీసేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత అదే విషయాన్ని గుర్తుంచుకొని లయన్స్ క్లబ్ వాళ్ళ యొక్క సహకారంతో పూర్తిగా వాళ్ళు డబ్బులు వెచ్చించి మంచిగా ఆపరేషన్లు చేయించడం జరిగింది. ఆ యొక్క విషయాన్ని గత మూడు నెలలు జరిగినా కూడా కూడా మూడు నెలల క్రింద అనుకున్నటువంటి వ్యవహారాన్ని తూచా తప్పకుండా ఆ యొక్క వృద్ధమాతలకి ఏదో ఏదో విధంగా కంటిచూపు ప్రసాదించాలనే ఉద్దేశంతో డాక్టర్ అమర్ గారిని పిలిపించి ఇక్కడ ఆపరేషన్ చేయించడం జరిగింది. వీరందరికీ మంచిగా ఆయుర ఆయురారోగ్యాలు ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళు వీళ్ళు మా ఆ చిన్న పిల్ల పిల్లవాడిని మంచిగా దీవించాలని మనస్ఫూర్తిగా ఆ వృద్ధమాతల్ని మేము కోరుకోవడం జరుగుతుంది. ఏది ఏది ఏదేమైనా ఏమైనా కూడా ఈరోజు ఎనిమిది ఆ ఆరుగురికి ఆపరేషన్లు డాక్టర్ అమర్ ద్వారా చేయించడం మాకు, తర్వాత మా ఆర్థికంగా సహాయం చేసినటువంటి సదానందం కుటుంబానికి ఎల్లవేళలా అన్ని మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రోజు దేవరకొండ సునేత్ర కంటి వైద్యశాలలో గడ్డం డాక్టర్ లయన్ డాక్టర్ గడ్డం సదానంద్ కుమార్ జన్మదినం పురస్కరించుకొని లయన్స్ క్లబ్ ద్వారా ఆరుగురు వృద్ధ మాత మాతలకు కంటి ఆపరేషన్లు ఉచితంగా అందించడం అభినందనీయం. ఈ కంటి ఆపరేషన్ నిర్వహించిన డాక్టర్ అమర్ గారికి లయన్స్ క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ గొప్ప కార్యక్రమానికి సహకరించిన సంధ్యారెడ్డి మేడం గారికి మరియు మా లయన్స్ క్లబ్ మిత్రులందరికీ ధన్యవాదాలు.
దేవరకొండ లయన్స్ క్లబ్ మరియు మిత్ర ఆధ్వర్యంలో మనకు వృద్ధాశ్రమం నుంచి ఈ వృద్ధులకు మనకు కంటి చూపుడు ఆపరేషన్ చేయించడం అంటే చాలా సంతోషకరమైన వార్త. ఎందుకంటే మనం కూడా లయన్స్ క్లబ్ ద్వారా చేయిస్తాం, కానీ ఇప్పుడు ఎందుకంటే వారి కన్ను చూపు కొరకు హైదరాబాద్ తీసుకుపోవాలని ప్రయత్నం అంటే కొద్దిగా ఇబ్బంది ఉంది కాబట్టి మన లయన్ మిత్రుడు సదానంద గారి కుమారుడు వారి ఆర్థిక సాయంతో మరియు సంధ్యక్క గారి సహకార సేవ కార్యక్రమాలతోటి మన లయన్స్ క్లబ్ బృందంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సాధారణ సదానంద జన్మదిన సందర్భంగా కంటి ఆపరేషన్ చేయడం జరిగింది.